హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఒక మంచి నీతి కథ ఒకటి చెప్పుకుందామండి. అనగా అనగా ఒక ఊరిలో ఒక కుక్క ఉందంటండి. ఆ కుక్కకి ఆరుగురు పిల్లలు ఉన్నాయంట. అది చక్కగా పిల్లల్ని పెంచుకుంటూ ఉందంటండి. మంచి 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 మాటలు చెప్పుకుంటూ చాలా చక్కగా పెంచుకుంటుందంటండి. ఒకరోజు అలాగా కుక్క ఊరి మీదకి తీసుకెళ్ళిందంట పిల్లల్ని. తీసుకెళ్తే అవి కూడా వెళ్ళినాయి అనమాట. తల్లి కూడా వెళ్ళిపోతాయి కదా పిల్లలు, వెళ్ళినాయి అంట. ఒక బావి కనిపించిందంటండి, పెద్ద బావి. ఆ బావి దగ్గరికి ఎప్పుడు వెళ్ళకండి అమ్మా, మీరెవరోనే, నేనున్నా లేకపోయినా బావి దగ్గరికి మాత్రం పోవద్దు అని చెప్పిందంట. సరే అన్నాయంటండి. సరే అన్న తర్వాత ఒకరోజు వాళ్ళ అమ్మ లేదు, ఎక్కడికో వెళ్ళింది. ఇవి అమ్మ మనల్ని బావి దగ్గరికి వెళ్ళొద్దు అంది కదా, వెళ్ళి చూద్దాం నడు అని ఒకదాని వెనకాల ఒకటి, ఓ దాని వెనకాల ఒకటి ఆ ఆరుగురు వెళ్ళినాయంట. వెళ్తే అందులో ఒక ఒక బుజ్జి కుక్క పిల్ల ఏం చేసిందంట, ఇందులో ఏముందో చూద్దామని తొంగి చూసిందంట. నీటిలో బావి కదా, నీళ్ళు ఉంటాయి కదా, తొంగి చూసిందంట. తొంగి చూస్తే అందులో ఇంకో కుక్క పిల్ల కనిపించిందంట. అమ్మో, ఇది నా మీద పోటీకి ఉంది ఇందులో, అలాగని దాన్ని చూసి మొరగడం మొదలుపెట్టిందంట. మొరిగితే అది కూడా మొరుగుద్ది కదా, మరి నీటిలో నీడ ఉంది కదా, ఆ నీడ కూడా మొరుగుతూ మొదలుపెట్టిందంట. ఇది నా మీద అరుస్తుంది, దీని అంత చూస్తాను అలాగని నీటిలో దూకేసిందంట. ఈ బయట ఇంకా ఉన్నాయి కదా ఐదు ఆరు పిల్లలు కదా, ఓ పిల్ల దూకేసిందనమాట. బయట పిల్లలు అరుస్తూ ఉన్నాయంట. అరుస్తూ ఉంటే దారినంట ఒక రైతు వెళ్ళిపోతున్నాడంట. ఆ రైతు చూసి, అయ్యో కుక్క పిల్ల ఇందులో పడిపోయింది అలాగని చాలా కష్టం మీద ఆ కుక్క పిల్లని రక్షించాడంట రైతు. అప్పుడు తల్లి వచ్చిందంట. తల్లి వచ్చి, నేను వెళ్ళొద్దని చెప్పాను కదా, ఎందుకు వెళ్ళారు మీరు అని బాగా తిట్టిందంటండి. అందుకే పెద్దల మాట వినాలండి. ఆ తల్లి చెప్పిన మాట వినుంటే నీటిలో పడదు కదా. వినరండి పిల్లలు, ఎందుకు వింటారు? పెద్దవాళ్ళ మాటలు వినరు, వాళ్ళకి తోచిందే చేస్తారు. కుక్క పిల్ల నీతే మన మన మనుషులకు కూడా అదే వర్తించదండి. అదన్నమాట ఈ కథ సారాంశం. అందుకే పిల్లలు మీరందరూ అమ్మా నాన్న చెప్పిన మాట వినండి, సరేనా? ఓకేనా? మరి ఈ కథ నచ్చిందా మీకు? కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ బుల్లి బుల్లి ఫ్రెండ్స్కి నచ్చిందా, పెద్ద పెద్ద ఫ్రెండ్స్కి నచ్చిందా నాకు చెప్పాలి.
ఓకేనా? మరి కామెంట్ రూపంలో తెలియచేయండి ఈ కథ ఎలా ఉందో. ఓకేనా? Thank you. ఇలాంటి కథలతో మీ ముందుకి వస్తూ ఉంటా, సరేనా? బాయ్ బాయ్ అందరికీ. Thank you, thank you very much.